నమస్తే, నా పేరు జయరాజ్. ఈ రోజు బర్నింగ్ పాయింట్. నెల్లూరు ఎంపీగా పోటీలో ఉన్న విజయసాయిరెడ్డి మొట్టమొదటిసారిగా నెల్లూరుకు వచ్చారు. నెల్లూరుకు వచ్చిన సందర్భంగా జన సందోహంగా మారింది నెల్లూరు పట్టణం. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా విజయసాయిరెడ్డికి భారీ స్వాగతానికి ఏర్పాట్లు చేశారు. భారీగా స్వాగతం పలికారు. నెల్లూరు జిల్లాలో వైసీపీ చరిష్మా తగ్గలేదంటూ ఒక ప్రభావాన్ని పడేసే క్రమంలో వైసీపీ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు ఉన్నారు. వైసీపీ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు ఆయా ఏర్పాట్లు చేసుకున్నారు. భారీగా ఘన స్వాగతం పలికారు. నెల్లూరు జిల్లాలోని అడుగుపెట్టిన మొట్టమొదట నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం కరేడు ర్యాంపు నుంచి విజయసాయిరెడ్డి ప్రారంభమైంది. ఈ సందర్భంగా బొర్రా మధుసూదన్ యాదవ్ భారీ స్వాగతం పలికాడు ఆయన కార్లతో. అనంతరం రుద్రకోట దగ్గర Kavali MLA Udayagiri incharge Rajagopal Reddy, Kavali MLA Ramireddy Pratap Reddy భారీ స్వాగతం పలికారు. ట్రైన్లతో ఆయనకు పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా భారీగా కార్లు ర్యాలీ విజయసాయిరెడ్డిని ఫాలో అయింది. ఫాలో అయిన తర్వాత వెంటనే సున్నపంటి సమీపంలో ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఆయనకు భారీ స్వాగతం పలికాడు. సుమారు 300 కార్లు పైచిలుకు మేకపాటి విక్రమ్ రెడ్డి ఆత్మకూరు నుంచి సేకరించి ఆయన ర్యాలీలో కలిపారు. అనంతరం కోవూరు సమీపానికి వచ్చేలేకే నార్త్ రాజుపాలెం సమీపంలో కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆయనకు స్వాగత ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ఆయన కార్లు విజయసాయిరెడ్డి కాన్వాయ్లో ఫాలో అయ్యి దాదాపుగా నెల్లూరు సిటీ అవుట్కట్స్ చేరుకునే సమయానికి సుమారు 1000 కార్లతో ఆయన ర్యాలీగా వచ్చారు. ర్యాలీగా వచ్చిన అనంతరం నెల్లూరు అయ్యప్పగుడి సెంటర్లో జాతీయ రహదారి దిగే సమయానికి బైక్లు, కార్లు భారీ జనసందోహం మధ్య విజయసాయిరెడ్డికి నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్సీ, మేయర్ పోట్లూరు స్రవంతి తదితరులు భారీగా హాజరయ్యారు. ఈ కాన్వాయ్ నేరుగా విఆర్సీ దగ్గరకు పోయే సమయానికి ప్రస్తుత వైసీపీ అభ్యర్థి ఎండి ఖలీల్ ఆధ్వర్యంలో నెల్లూరు సిటీ ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ భారీగా స్వాగత ఏర్పాట్లు చేశారు. ఆయన గుర్రబండిపై ఎక్కి ఊరేగించారు. ఊరేగించుకుంటూ రామ్మూర్తి నగర్ చేరుకున్నారు. రామ్మూర్తి నగర్ లో ఆయన కార్యాలయాన్ని ప్రారంభించారు. కార్యాలయం ప్రారంభించేంత వరకు వైసీపీ కార్యకర్తలు బైకులు, కార్ల ర్యాలీని కదం తొక్కింది నెల్లూరు పట్టణంలో. ఈ సందర్భంగా ఒక ప్రభావాన్ని అయితే వైసీపీ విజయసాయిరెడ్డి రాక సందర్భంగా నెల్లూరు జిల్లాలో పడేసిందని చెప్పుకోవచ్చు.